హాయ్ అండి, అందరు నమస్కారం. నా పేరు కిరణ్. ఇప్పుడు మనం మాట్లాడుతున్నాం బ్రహ్మముడి సీరియల్లో అప్కమింగ్ ఎపిసోడ్స్ ఎలా ఉండబోతున్నాయి అనేసి విశ్లేషణ అయితే చేస్తాం కదా. మనం ప్రతి సండే సండే అనాలిసిస్ అని చేస్తాము. నేను ఏదైతే చెప్తానో అది ninety point nine ninety percent అయితే జరుగుతుంది. నైంటీ నైన్ అని చెప్పను కానీ నైంటీ పర్సెంట్ అయితే ఎగ్జాక్ట్గా అయితే జరుగుతుంది. మీరు కావాలంటే ముందు వీడియోస్ చూసినా కానీ అలాగే సీరియల్ కంటెంట్ అన్నీ చూసినా మీకే అర్థమవుతుంది. అందుకోసం అనేసి దయచేసి సబ్స్క్రైబ్ చేసుకుని అలాగే లైక్ చేసి వీడియో చూడండి మాత్రం మర్చిపోతండి. నిన్న ఒక వీడియో అయితే చేశాను నేను, ఇది కరెక్ట్ టైం ఫర్ ఎండింగ్ అనేసి. ఆ ఎండింగ్ అనేది నేను ఎందుకు చేశాను అనేసి మీకు క్లారిటీగా అయితే ఒక వీడియో అయితే వీడియో చేస్తున్నాను కదా. ఆ వీడియోలో ప్రతి ఒక్క పాయింట్ ఎక్స్ప్లెయిన్ చేశాను. ఎందుకంటే దుగ్గిరాల ఫ్యామిలీ ప్రతి ఒక్కరూ హ్యాపీగా ఉంటారు. ఇలాంటి హ్యాపీ మూమెంట్స్ మనకు చాలా చాలా తక్కువ ఉంటాయి. వేరే సీరియల్స్ చూసుకున్నట్టయితే ఫ్యామిలీ మొత్తం కలిసి ఉండే సీన్స్ అయితే చాలా చాలా తక్కువ ఉంటాయి. దానికోసం అనేసి హ్యాపీ మూమెంట్ అని చెప్పాను. ఇలాంటి హ్యాపీ మూమెంట్లో ఆరు నెలల తర్వాత అనేసి కావ్య ప్రెగ్నెన్సీలో ప్రాబ్లం క్రియేట్ చేసి అక్కడ వాళ్ళు సెకండ్ జనరేషన్ స్టార్ట్ చేస్తే బాగుంటుంది అనేసి నేనైతే అనుకున్నాను. కానీ కావ్యకి ఇది ఆఖరి వారం అని ఎందుకు పెట్టా అంటే, ఆఖరి వారం అనేసి ఎందుకు పెట్టా అంటే ఇక్కడ యామిని థ్రెట్ అయితే చాలా చాలా ఉంది. యామిని గట్టిగా ప్లాన్ చేయబోతుంది. ఎందుకంటే మనకు లాస్ట్ వీక్ చూసుకున్నట్టయితే వినాయక చవితి ఎపిసోడ్లే మనకు మొత్తం కవర్ చేసేసాయి. ఒక వన్ వీక్ ఎపిసోడ్లు వినాయక చవితి వినాయక చవితి ఆ రేవతి గారి ఎపిసోడ్స్, వినాయక చవితి ఎపిసోడ్స్ ఆ రేవతి గారి పైన ఎలాగైనా సరే నిందేసి ఆ రేవతి గారు ముసుగు తీయాలనేసి మన రుద్రాణి గారు అయితే కుట్రలు కుతంత్రాలు చేసి అపర్ణ గారి దగ్గర బయట పెట్టాలైతే అనుకున్నారు. మొత్తానికైతే బయట పెట్టారు. బయట పెట్టినా కానీ అపర్ణ గారు అయితే రేవతి గారికి కాదు కుటుంబం మొత్తానికి అయితే షాక్ ఇచ్చారు. ఏ షాక్ ఇచ్చారంటే ఆ ముసుగులో వచ్చింది రేవతి అని నాకు తెలుసు అనేసి చెప్పేశారు. ఇక్కడ రేవతి గారి సెంటిమెంట్ అయితే అంతగా వర్కౌట్ అవ్వలేదనేసి నా ఫీలింగు. మీరేమనుకుంటారు? రేవతి గారి సెంటిమెంట్ వర్కౌట్ అయింది అనుకుంటున్నారా లేదనుకుంటారు? కింద కామెంట్ చేయండి. ఎందుకంటే అన్వాంటెడ్ సీన్ వల్ల ఇక్కడ రాజుకి కావ్యకి అసలు స్క్రీన్ స్క్రీన్ ప్లేసే లేకుండా కూర్చుంది. దానివల్ల కొంచెం డిస్టర్బ్ అయితే అయిందని చెప్పొచ్చు ఈ వారం సీరియల్. నాకైతే మరీ అంత హై ఎపిసోడ్స్ అయితే అనిపించలేదు. జస్ట్ ఒక పది పదహైదు నిమిషాలు రాజు కావ్య ఉన్నంత మాత్రాన నాకైతే హ్యాపీగా అనిపించింది. సార్ నెక్స్ట్ వీక్ ఏం జరుగుతుందని మనం అనుకున్నట్టయితే ఇక్కడ కాలమే నిర్ణయిస్తుంది అనేసి మన కావ్య మాట అంటుంది, మీకు గుర్తే ఉంటుంది. అలాగే అప్పు కళ్యాణ్ కూడా కాలమే నిర్ణయిస్తుంది, కాలమే చూసుకుంటుంది అనేసి రాజుకి అలాగే కావ్యకి బిడ్డ పైన ఎంత ప్రేమ ఉందో నిన్న మనం చూస్తున్నారు. ఎందుకంటే కావ్య అలా పడిపోబోతుంది, కావ్య రాజు పట్టుకొని నువ్వేమన్నా మొట్ట మనసు అనుకున్నావా, ఈ కడుపులో బిడ్డ పెరుగుతుంది కదా అనేసి అంటే అంత ప్రేమ ఉంది, వాళ్ళు అంత ప్రేమను పెంచుకుంటారు. అందుకని అప్పు కళ్యాణ్ అయితే చెప్పరు. ఒకవేళ చెప్పినా కానీ కావ్య ఒకే మాట అంటే నా ప్రాణాలకి ఏమైనా పర్లేదు, నా బిడ్డ ప్రాణాలు మాత్రం కాపాడుకోవాలనేసి అంటే. ఎందుకంటే మనం చూసుకున్నాం, ఎన్నో ఎగ్జాంపుల్స్ చూసుకున్నాం. మన రాజు మన ఫ్యామిలీ బాగుండాలనేసి కావ్య ఎంతకన్నా దూరం పోతుంది. అలాంటిది రాజు బిడ్డ బతకాలి, రాజు బిడ్డ ప్రేమ పెంచుకున్నాడు అనేసి తెలుస్తూనే ఉంటుంది, ప్రతిరోజు చెప్తానే ఉంటారు. ఆ బిడ్డ ప్రేమను ఎలాగైనా బతికించుకోవాలనేసి మన కావ్య అయితే ఖచ్చితంగా తన ప్రాణాలు తెగించడానికి కూడా రెడీగా ఉంటుంది అనేసి నేనైతే గట్టిగా నమ్ముతున్నాను. అలాగే యామిని దగ్గర నుంచి కూడా థ్రెట్ ఉండే ఛాన్స్ వెరీ వెరీ హైగా ఉంది. ఎందుకంటే ఇప్పుడు మనకు పది రోజులు జరిగిన ఎపిసోడ్ ఒకే ఒక రోజు జరిగింది, అంటే వినాయక చవితి రోజు ఒక్క రోజే జరిగింది కాబట్టి యామిని ఏదో కుట్రలు చేస్తానే ఉంటుంది. ఆ యామిని కుట్రలు అయితే బయటపడతాయి. అలాగే రేవతి గారు దుగ్గిరాల ఫ్యామిలీలో కలిసిపోయే ఛాన్స్ అయితే వెరీ హైగా ఉంది. ఎందుకంటే అందరూ పాజిటివ్గా ఉంటారు. అందరూ పాజిటివ్గా ఉన్నప్పుడు ఇక్కడ నెగిటివ్గా ఒక్కరు మారితే, అంటే అపర్ణ గారు ఒక్కరు నాకు ఒప్పుకోను అంటే ఇంక అందరూ సమాలిచ్చేస్తారు. అందరూ సమాలిచ్చేసి సరే అపర్ణ ఏమైంది, జరిగిపోయింది జరిగిపోయింది అనేసి మన రేవతి గారిని కూడా తీసుకొచ్చేస్తారని నేనైతే గట్టిగా నమ్ముతాను. అలాగే సిక్స్ మంత్స్ లేటర్ అనేసి కావ్య శ్రీమంతం చేసేసి కావ్య శ్రీమంతం చేసేసిన తర్వాత అక్కడ ఆటోమేటిక్గా ఇంకా పిల్లలు పుట్టేస్తారు. పిల్లలు పుట్టేసిన తర్వాత కావ్యకి ఏమైనా ప్రమాదం జరిగే ఛాన్స్ ఉందా లేకపోతే ఏం జరుగుతుంది అనేసి ఈగర్లీ వెయిట్ చేయాలి. సెకండ్ జనరేషన్ ఈ వారంలో రావచ్చు, లేకపోతే నెక్స్ట్ వీక్లో రావచ్చు. మీరేమనుకుంటా ఉంటారు, ఎప్పుడు వస్తుంది అనుకుంటా ఉంటారు అనేసి కింద కామెంట్ చేయండి. ఎందుకంటే అక్కడ మనం చూసుకున్నట్టయితే ఒకసారి ఆస్తి ప్రాబ్లం వచ్చి వంద కోట్ల అప్పు అయిపోతే అప్పుడు త్రీ మంత్స్ లేటర్ అనేసి అప్పు పోలీస్ ఆఫీసర్ అయిపోయింది, స్వప్నకు పాప పుట్టేసింది, ఇవన్నీ జరిగిపోయినాయి కదా. అలాగే ఏమన్నా ఈ వారంలో ఏమన్నా three months later six months later అని సెకండ్ జనరేషన్ స్టార్ట్ చేస్తారా ఏమనేసి వెయిట్ చేయాలి. అలాగే నేను బ్రహ్మముడి ఆర్టిస్టులు ఎంత రెమ్యూనరేషన్ చేసుకుంటా అంటారు అనేసి ఒక వీడియో అయితే చేశాను. అది ఎవరన్నా చూడకుండా అంటే మాత్రం ఖచ్చితంగా చూడండి. డైరెక్టర్ గారు మీరు కానీ ఈ వీడియో చూసేటట్టయితే కొంచెం కావ్యకి అలాగే రాజుకి స్క్రీన్ స్పేస్ సెట్ చేయండి కొంచెం ప్లీజ్. దానికోసమైనా మీరు ఈ వీడియోని లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you so much. Love you all. Bye.